Hi guys, welcome back to our channel.
దుబాయ్లో మేము
దుబాయ్లో మేము దుబాయ్లో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఈ ప్లేస్ తెలిసి ఉంటుంది,
ఇది one of the biggest most visiting place.
Global village. ఇక్కడ అన్ని కంట్రీస్ వాళ్ళు
వాళ్ళ వాళ్ళ కంట్రీస్ని రిప్రజెంట్ చేస్తారు.
లైక్ ఫుడ్, క్లోత్స్ అలా అనమాట.
అలా
ఇక్కడ షాపింగ్ ఎక్కువ చేయొచ్చు. ఇది మోస్ట్లీ ఎక్కువ వాకింగే ఉంటుంది.
వాకింగ్ ఇష్టం లేని వాళ్ళైతే వెళ్ళకూడదు అసలు, ఇక పడిపోతారు.
దుబాయ్కి వస్తే మాత్రం ఈ ప్లేస్ ఖచ్చితంగా విజిట్ చేయాలి.
ఇక్కడ ఏదో థర్టీ ఇయర్స్ యానివర్సరీ అంట సీజన్స్ పెట్టి, సో అందుకని అందరికీ బ్యాడ్జెస్ కూడా ఇస్తున్నారు టికెట్తో పాటు.
దీని టికెట్ కాస్ట్ వచ్చి థర్టీ దిరమ్స్, అంటే ఐఎన్ఆర్లో సెవెన్ హండ్రెడ్ రూపీస్.
ఇక్కడికి వస్తే మాత్రం బాగా ఎంజాయ్ చేయొచ్చు. మెనీ కల్చరల్ డాన్సెస్ కూడా ఉంటాయి. ఈ లైట్స్లో కూడా వాళ్ళు థర్టీ ఇయర్స్ అంటే థర్టీ సీజన్స్ అని మెన్షన్ చేశారు, థర్టీ థర్టీ అని. ఇది టికెట్తో పాటు ఇది ఒక కూపన్ ఇచ్చారు అండ్ ఇది ఒక బ్యాడ్జ్ థర్టీ సీజన్స్ అని. ఆ టికెట్స్తో లక్కీ డ్రా తీస్తారంట. మనకంత లక్ ఉండదు, ఏమంటే వేయాలంతే సాటిస్ఫాక్షన్ కోసం.
ఏదో ట్రై చేయడం అంతే.
ఇలా కంట్రీ కంట్రీకి వాళ్ళ డాన్సెస్ అన్నీ రిప్రజెంట్ చేస్తారు. ఇది I think Turkey ఇది. సో వాళ్ళ క్లాత్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇదే షాపింగ్ ఇలా ఉంటుంది.
ఇది యుఏఈ వాళ్ళ ఎమిరాటీ ఫుడ్. ఇవి మైసూర్ బోండా లాగా ఉన్నాయి, కాకపోతే చిన్న చిన్నవి వేశారు. పైన మనకి ఏ ఫ్లేవర్ ఇష్టమో అది వేసి ఇస్తున్నారు. ఇంకా ప్రతి కంట్రీలో ఇలాగే ఉంటుంది ఫుడ్, షాపింగ్, ఇంకా డ్యాన్స్. ఇక్కడ China, India, you America, Korea అన్ని అన్ని కన్
ఇస్తాంబుల్, టర్కీ, యుఏఈ అన్ని అన్ని కంట్రీస్ ఇక్కడ వచ్చి అసెంబుల్ అయి పెడతారు. ఇది టర్కీ చాయ్ అన్నమాట, వీళ్ళు ఇస్తూ ఉంటారు.
ఇలా అంతా అయిపోయాక సెంటర్లో మెయిన్ స్టేజ్ ఉంటుంది, అక్కడే జరుగుతాయి డాన్సెస్ అంతా. సెట్టింగ్స్ చాలా పెద్ద పెద్దగా చేస్తారు. అండ్ కరెక్ట్గా మేము వెళ్ళినప్పుడు మన ఇండియాదే ఉండింది డ్యాన్స్. సో కాసేపు అది ఎంజాయ్ చేసామన్నమాట. ఏ కంట్రీ వాళ్ళ పర్ఫార్మెన్స్ అయినా చాలా బాగా చేస్తారు. దానికి టైం పెడతారనమాట. ఈ టైంకి ఒక వన్ అవర్కి ఈ పర్ఫార్మెన్స్ ఉంటుంది, ఈ కంట్రీ ఇది అలా అని మనం చూసుకొని వెళ్ళాలి అప్పుడు ఆ టైమింగ్కి. And everyone will enjoy this అనమాట. అందరూ వచ్చి అక్కడ కూర్చుంటారు కాసేపు, ఒక పర్ఫార్మెన్స్ ఎంజాయ్ చేసి మళ్ళీ మళ్ళీ షాపింగ్కి వెళ్ళిపోవచ్చు. ఈసారి కొత్తగా ఫ్లోటింగ్ మార్కెట్ కూడా పెట్టారు. అంటే వాటర్ మీద షాప్స్ ఇలా కన్స్ట్రక్ట్ చేసి పెట్టారనమాట. అండ్ డ్రాగన్ సెట్టింగ్ చేశారు మిడిల్లో in the water, and it will change the colours. బాగా అనిపించింది ఆ సెట్టింగ్.
ఇంకా కొరియాలో అయితే బీటీఎస్ ఫ్యాన్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. దాంట్లో B T S photos, frames, fridge magnets అన్నీ వాళ్ళవి ఉంటాయి అన్నమాట, బీటీఎస్ వాళ్ళవి.
సో మేము కూడా అక్కడ కొంచెం షాపింగ్ అయితే చేసాము, డ్రెస్సెస్ అవి తీసుకున్నాము.
ఇది యెమెన్ కంట్రీ వాళ్ళ సెట్టింగ్ అనమాట. ఇలా ఒక్కొక్క కంట్రీకి ఒక్కో సెట్టింగ్ చేస్తారు. అంత వీడియో తీయలేకపోయాము, క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ ఎప్పుడు వెళ్ళినా క్రౌడ్ ఫుల్గానే ఉంటుంది.
కొన్ని ఇయర్ రింగ్స్, బ్రేస్లెట్ అవి కూడా తీసుకున్నాము.
అది షార్ట్ పెడతాను next time.
So we'll see you next vlog. Thanks for watching.
Thanks for watching. Bye.
Bye.